మోడీ డిగ్రీ చదివారా లేదా అని తెలుసుకోవడానికి ఆర్టీఐ యాక్ట్లో ఒక వ్యక్తి అయితే కోరారు. దీనికి సంబంధించి యూనివర్సిటీ ఒక క్లారిటీ ఇచ్చింది. ఢిల్లీ యూనివర్సిటీ దీనికి సంబంధించి మోడీ డిగ్రీ చదివారా లేదా, ఆయన ఉత్తీర్ణత అయ్యారా లేదా, డిగ్రీ సర్టిఫికెట్ని కోర్టుకు చూపిస్తాం కానీ వేరే వ్యక్తికి థర్డ్ పర్సన్కి అయితే చూపించే అవసరం లేదు, ఆలోచన లేదు అని చెప్పి ఢిల్లీ న్యాయస్థానానికి క్లారిటీ ఇచ్చారు. ఢిల్లీ యూనివర్సిటీ క్లారిటీ ఇచ్చింది. అయితే ఇందులో సమాచార హక్కు చట్టం కింద ఈ డిగ్రీని అపరిచితులకు చూపించలేము అని తేల్చి చెప్పింది. దీంతో మోడీ డిగ్రీకి సంబంధించిన కేసుపై తీర్పుని న్యాయస్థానం రిజర్వ్ చేసింది. 1978లో ఢిల్లీ యూనివర్సిటీలో బీఏ పరీక్ష ఉత్తీర్ణులైన వారి వివరాలు ఇవ్వాలంటూ నీరజ్ అనే వ్యక్తి కేంద్ర సమాచార కమిషన్ను కోరారు. ఆర్టీఐ కింద దరఖాస్తు చేసుకున్నారు. నరేంద్ర మోడీ 1978లో బీఏ పరీక్షలో ఉత్తీర్ణత సాధించారు. నీరజ్ వినతిపై సిఐసి సానుకూలంగా స్పందించింది. 1978లో బీఏ పరీక్ష రాసి ఉత్తీర్ణులైన విద్యార్థుల రికార్డులను తనిఖీ చేసుకోవడానికి అంగీకారం అయితే తెలిపింది. అందుకు సహకరించాలని ఢిల్లీ యూనివర్సిటీని ఆదేశించింది. ఈ సందర్భంలో 2016 డిసెంబర్ 21న ఆదేశాలు జారీ అయ్యాయి. సిఐసి ఆదేశాలపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఢిల్లీ యూనివర్సిటీ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. సిఐసి ఆదేశాలను కొట్టేయాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేసింది. దీంతో సిఐసి ఆదేశాలపై హైకోర్టు 2017 జనవరి 23న స్టే విధించింది. సిఐసి ఇచ్చిన ఆదేశాలు న్యాయబద్ధమేనని పిటిషనర్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి చదువుకు సంబంధించిన వివరాలు తెలుసుకునే హక్కు ఆర్టీఐ చట్టం కింద దేశ ప్రజలకు ఉందని స్పష్టం చేశారు. ఈ అంశంపై ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సచిన్ దత్తా విచారణ జరిపారు. ఢిల్లీ యూనివర్సిటీ తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. తెలుసుకునే హక్కు కంటే గోప్యత హక్కు మిన్న అని వెల్లడించారు. ప్రధానమంత్రికి ఉన్న గోప్యత హక్కు దృష్ట్యా ఆయన డిగ్రీని ఆర్టీఐ చట్టం కింద అపరిచితులకు చూపించడం సాధ్యం కాదని చెప్పుకొచ్చారు. హైకోర్టుకు చూపించడానికి అభ్యంతరం లేదన్నారు. కొందరు వ్యక్తులు రాజకీయపరమైన ఉద్దేశాలతో ప్రధానమంత్రి సర్టిఫికెట్ను కోరుతున్నారు అనేది ఆక్షేపించారు. అయినా మోడీ సర్టిఫికెట్ వాళ్ళకి ఎందుకు అసలు? మోడీ డిగ్రీ చదివారు లేదని యూనివర్సిటీ చెప్తోంది. ఇంకా అందులో ఏముంటది అంటే ఎన్ని మార్కులు వచ్చినాయి, ఏంటి, మోడీ ఎలా చదివారు, ఇవన్నీ బయటకు తీస్తారా? ఇప్పుడు ఏంటి దానికి సంబంధించి ఎందుకు ఈ అనవసరమైన రాద్ధాంతం, అనవసరమైన వివాదం? ఇక్కడ ఆయన చెప్పింది కూడా కరెక్టే. అక్కడ గోప్యత అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎవరి సర్టిఫికెట్ వాళ్ళ ఇష్టం, నా సర్టిఫికెట్ ఇంకోళ్ళకి ఎందుకు చూపిస్తా? ఎప్పుడైనా నేను ప్రభుత్వ ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అప్లై చేసుకున్నప్పుడు వాళ్ళు అది ఒరిజినల్లా కాదా, అందులో ఏమన్నా లోపాలు ఉన్నాయా లేదని వాళ్ళు వెరిఫై చేస్తారు. వాళ్ళకు ఉంటుంది ఆ హక్కు, అప్పుడు వాళ్ళకు చూపిస్తాం, అక్కడ నిర్ధారించుకుంటాం. ఇలాగ చేస్తే రేపొద్దున్న ఇది కనుక ఓకే అయితే రేపొద్దున అందరూ కూడా నాకు ముఖ్యమంత్రి డిగ్రీ చదివాడో లేదో కావాలి, లేదంటే Pawan కళ్యాణ్ ఏం చదివాడో కావాలి, Lokesh ఏం చదివాడో కావాలి, ఇంకా అందరూ కోర్టులకు వెళ్తూ ఉంటారు. రేపొద్దున్న అందరూ కోర్టులో పిటిషన్ వేస్తారు ఇది కనుక ఓకే అయితే మేము చూపిస్తామంటే. కాకపోతే ఇక్కడ యూనివర్సిటీ కూడా చెప్పింది కోర్టుకు అయితే చూపిస్తామన్నారు కాబట్టి ఇంకా అందులో అభ్యంతరం దేనికో మరి చూడాలి. ఇంకా కోర్టు ఫైనల్ తీర్పు ఎలా ఉంటుందో.